హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. కాంటెంట్ అనేది అస్సలు ఏం దొరకక వీడియోలు పెట్టడం అయితే మానేస్తున్నా అండి. ఏ ఏదన్నా ఒకటి ఉన్నప్పుడు పెడదాం అనుకుంటున్నా, అట్లా ఏదో ఒకటి పెట్టకుండా ఉంటే మీతో టచ్లో ఉన్నట్టు ఉండదు కదా అని చెప్పి ఈరోజు నేను గోంగూర పచ్చడి చేస్తున్నా. అచ్చంగా రోట్లో నూరిన రోటి పచ్చడి అండి గోంగూర పచ్చడి. మా అమ్మ చేస్తుంటే చూసి నేర్చుకున్నా నేను. అట్లా మా అమ్మ పద్ధతిలోనే చేస్తా నేను. ఎట్లెట్లా చేస్తున్నానో చూపిస్తా. ఇది అయితే ఒక నాలుగైదు రోజుల వరకు నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెడితే వారం రోజులు ఉండొచ్చు. మామూలుగా మా చిన్నతనంలో అయితే ఫ్రిడ్జ్లో అవి ఏం లేవు కదా, మూడు నాలుగు రోజుల వరకు అయితే ఉండేది. బయట పుల్లగా ఉంటుంది కదా ఉండేది. అది ఎట్లెట్లా చేస్తారో చూపిస్తా చూడండి. మొన్న ఇక్కడ పక్కన చిన్న సంతలాగా పెడితే అక్కడికి వెళ్ళినామండి మా ఫ్రెండ్స్ మేమందరం కలిసి. గోంగూర మంచిగా అనిపించి తీసుకొచ్చిన. యాక్చువల్గా ఈ ఆషాఢ మాసం శ్రావణ మాసంలో ఆకుకూరలు చాలా తక్కువ తింటారండి పల్లెటూరులో వాళ్ళు. నేనైతే నాకు నా ఇష్టం అని గోంగూర తీసుకొచ్చుకున్నా. గోంగూర ఒలిసేటప్పుడు ఎప్పుడైనా కానీ ఆ లేత కొనలు అట్లా గిల్లుకుంటా అండి. ఆ లేత కాడ కూడా చాలా బాగుంటుంది అని చెప్పేసి అన్నీ అట్లా ఒలుసుకుంటా. చాలామంది ఆ లేత కాడలు కూడా వదిలేస్తారండి. ఆకాకు తెంచుకొని ఆ లేత కాడలు వదిలేస్తారు. నాకైతే ఆ లేత కాడలతోనే తెంపుకుంటే పప్పుకు కానీ పచ్చడికి కానీ చాలా బాగుంటుంది. మా అమ్మ అయితే గోంగూర సేన్లో తెంపేటప్పుడే ఇట్లా బాగా చెట్టును ఇక్కడక్కడ దులిపేదండి. అయితే ఏంది ఏంది అంటే ఈ టైంలో పురుగులు గుడ్లు పెడతాయండి ఆకుల కింద. కొంచెం ఏరు కూరను ఏరుకునేటప్పుడు జాగ్రత్తగా ఏరుకొని తీసుకోవాలి.
ఈ గోంగూర ఒలుసుకున్న గోంగూరను ఇట్లా పట్టుకుంటే ఇట్లా వస్తుంది కదా. మిరపకాయలు కూడా ఇన్నే వేసుకునే వాళ్ళండి మా అమ్మ వాళ్ళు గిన. అయితే నేనైతే మిరపకాయలు అయితే నేను కూడా అన్నీ తీసుకున్నా. దాదాపుగా కొంచెం కారం ఎక్కువవుతుంది అని అనుకుంటారేమో కానీ ఎండాకాలం మిరపకాయలు కొంచెం కారం తక్కువనే ఉంటాయండి. ఈ మిరపకాయలన్నీ తొడిమెలు తీసుకొని గోంగూర కడుక్కొని ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. మిరపకాయలు అయితే తొడిమెలు తీసి పెట్టుకున్నా అండి అన్నీ కూడా. గోంగూర కూడా కడిగిన బాగా నీళ్ళల్లో నీళ్ళల్లో నుంచి తీసి ఇట్లా వేస్తున్నా. కొంచెం నీళ్ళు పడినా ఏం కాదండి. ఇట్లా నీళ్ళు మా అమ్మ అయితే పెరుగు పుల్లటి పెరుగు ఏమన్నా ఉంటే వేసేదండి దీంట్లో ఉడికేటప్పుడు. అట్లయితే కొంచెం మెత్తగా ఉంటుందని చెప్పేసి పుల్లటి పెరుగు పెట్టి ఉడికిచ్చేది. ఇంకా దీన్ని మూత పెట్టి స్టవ్ మీద పెట్టుకుంటే ఇంకా ప్రాసెస్ చేద్దాం. స్టవ్ వెలిగించి స్టవ్ మీద గోంగూర పెట్టుకొని పసుపు వేసుకుంటున్నా అండి. ఇది ఇంట్లో చేసిన పసుపే, అప్పుడు చూపించిన కదా ఇంట్లో చేసింది. పసుపు వేసుకున్న తర్వాత కొన్ని మెంతులు అండి. మెంతులు ఎట్లా తిన్నా ఆరోగ్యానికి మంచిదే కదా, మెంతులు కూడా వేసుకుంటున్నాను. సైడ్కి వెళ్ళి వేస్తున్న లోపలికి పడేటట్టు. తర్వాత ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ రెండు స్పూన్ల ఆయిల్ వేస్తున్నా ఈ స్పూన్ తోటి.
సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. ఇది మూత పెట్టి సిమ్లో పెడితే ఉడుకుతుంది. తర్వాత చూపిస్తా.
ఒక్క ఐదు నిమిషాల తర్వాత చూస్తే అట్లా ఉందండి, ఉడుకుతుంది. వాటర్ వచ్చేసి మిరపకాయలు కింద వేసినాము, పైన గోంగూర పెట్టినాం కదా, ఈ వాటరు ఆయిల్ తోటి అది ఇట్లా మెత్తగా ఉడికిపోతుందండి. ఒకసారి అంతా కలిపి మళ్ళీ మూత పెడితే ఇంకా కొంతసేపు ఉడకాలండి. ఆకు మెత్తబడటానికి ఇంకా కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు దీంట్లోకి మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. గోంగూర పప్పుకైనా పచ్చడికైనా ఈ మసాలా వేసుకుంటామండి. ధనియాలు రెండు టీ స్పూన్లు అన్ని ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, అట్లా కచ్చాపచ్చ మెదిగిన తర్వాత దాంట్లోనే వెల్లుల్లి కొంచెం ఎక్కువనే వేసుకుంటాండి. ఒక ఇరవై పాయల వరకు వేసుకుంటేనే చాలా టేస్ట్ బాగుంటుంది. ఈ పచ్చడిలో వెల్లుల్లి ఎక్కువ వాడుతుంది. పప్పుకైనా పచ్చడికైనా వెల్లుల్లి ఎక్కువనే వాడుకుంటాం మేము. ఇట్లా మూత తెరిచి చూస్తే ఇది ఇట్లా ఉందండి. ఇంకా కొంచెం వాటర్ ఉంది. ఇది కొంచెం దగ్గరికి అయిన దాకా ఇంకా కొంచెం ఉడికియాలండి దీన్ని. మిరపకాయలు అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయినవి, గోంగూరనే కొంచెం ముదిరినట్టుంది కొంచెము, ఇంకా కొంచెం ఉడకాలి. ఇంకొక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉంచుదామండి, అది ఉడుకుతుంది. ఉడికే వరకు వెయిట్ చేద్దాము.
పది నిమిషాలు అయిందండి ఉడకబట్టి, మెత్తగా ఉడికిపోయింది గోంగూర కూడా. దించే ముందల మేము ఏం చేస్తామంటే ఈ ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి మిక్సీ పట్టినా కదా, రోట్లో దంచితే టైం పడుతుంది అని చెప్పేసి ఇది మిక్సీ వేసుకొచ్చుకున్నా అండి. ఇది వేసి కలపాలి. ఈ గోంగూర పచ్చడికి అయితే మేము పోపు పెట్టామండి. పోపు పెట్టకుండానే మనకు కావాల్సినంత ఆయిల్ ఉడికేటప్పుడే వేస్తామండి. వెనకటికైతే పల్లి నూనె వేసేది. పల్లి నూనె వేసిన దించే ముందల వేస్తే బాగా పచ్చి వాసన వచ్చి చాలా బాగుండేది. ఇంకా కొత్తిమీర కూడా ఇప్పుడే వేస్తున్నా అండి. కొత్తిమీర కూడా ఎక్కువ వేసుకున్నా చాలా బాగుంటుందండి. కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నా ఇప్పుడే. వేసి కలిపి రెండు నిమిషాలు మూత పెట్టి దించేసి నూరుకుంటే అయిపోతుందండి ఇది పచ్చడి. అసలు ఈ వాసన ఎంత నచ్చుతుందో నాకైతే చిన్నప్పటి నుంచి అయినా అంతే. నాకు ఈ జీలకర్ర, ధనియాలు, ఈ ఈ మసాలా వాసన చాలా నచ్చుతుంది. ఇంకా దీంట్లో ఇంకా ఏమి పట్టవండి, ఉప్పు ఒక్కటేసి రోట్లో నూరుకునేదే ఇది. ఇంకా ఒక ఐదు నిమిషాలు రెండు నిమిషాలు ఇట్లా మగ్గిస్తే అయిపోతుందండి. ఈ పచ్చి పచ్చి వాసన చాలా బాగుంటుంది. ఇది గుప్పున వాసన వస్తుంది ఇట్లా ఓపెన్ చేస్తే. అయితే దీంట్లో నేను ఆయిల్ తక్కువ అవుతుందేమో అని చెప్పేసి ఇంకొక స్పూన్ ఆయిల్ కూడా వేసుకుంటున్నా అండి. ఇది ఉడకాల్సిన అవసరం లేదు. తినేటప్పుడు కూడా పల్లి నూనె అన్నంలో కలుపుకొని తినేటప్పుడు కూడా పల్లి నూనె కలుపుకొని తింటారండి. ఇది ఇంకా స్టవ్ బంద్ చేస్తున్నా. ఇంకా రోట్లో కాబట్టి మనకు వేడి వేడి దంచుకున్న ప్రాబ్లం ఉండదండి. స్టవ్ మలిపేసి నేను రోటి దగ్గరికి తీసుకుపోతున్నా అండి.
ముందుగా ఇట్లా మిరపకాయలన్నీ ఏరేసుకుంటే మెత్తగా దంచుకోవచ్చండి. మొత్తం కూర ఒకటేసారి కలిపేస్తే దాంతోపాటు కొంచెం కష్టమవుతుందని చెప్పి ముందు వేడి వేడివి ఇట్లా. ఇది టప్పర్వేరు నేను బిజినెస్ చేసినప్పుడు అప్పుడెప్పుడో గిఫ్ట్ ఇచ్చిండ్రండి ఇది. దీంతో ఇట్లా వేడి వేడివి తీసేసుకుంటే బాగుంటాయి. టమాటా పచ్చడికైనా ఇట్లా మిరపకాయలు ముందు ఏరేసుకొని తర్వాత మిగతా అంతా వేసి నూరుకుంటామండి. ఇట్లా ఇప్పుడు సరిపడినంత ఉప్పు వేసుకుందామండి. ఉప్పు గోంగూర కదా, ఉప్పు స్పూన్ నిండా వేస్తున్నా. ఇంకా దంచుకునేదేనండి ఇది. ఇట్లా మిరపకాయలు ఉడికినాయి కదా, తొందరగా నలుగుతాయండి దీంట్లో. దీంట్లో నువ్వుల పొడి కానీ ఇంకేలాంటి పొడి కానీ అవసరం ఉండదండి ఈ ఈ గోంగూర పచ్చడికి. టమాటా పచ్చడికి అయితే నువ్వుల పిండి బాగుంటుంది, చుక్కకూర పచ్చడికైనా నువ్వుల పిండి వేస్తాం కానీ ఈ గోంగూర పచ్చడికి అయితే అచ్చంగా ఇదేనండి చేసుకునేది. రోళ్ళు ఇంకా ఊర్లో పెద్ద పెద్ద రోళ్ళు ఉండేది, పెద్ద రోకండ్లతోన బరువుకే ఇట్లా దెబ్బకే నలిగిపోయి ఉండేది మిరపకాయలు అయితే. చిట్లిపోతాయేమో అని మెల్లగా దంచుతున్నా. పెద్దగా దంచాలంటే కూడా కింద అపార్ట్మెంట్లు కదా, కింద ఏమన్నా ప్రాబ్లం అవుతుందేమో అని చెప్పేసి ఇట్లా నూరుతున్నా అండి. ఇట్లా రుబ్బినట్టు నూరితే బాగా నలుగుతుంది మిరపకాయ. ఏ పచ్చడైనా నూరితే మెత్తగా గంధం గంధంలాగా అయిపోతుంది ఇది. ఇట్లా ఇట్లా మెత్తగా దీన్ని అంతా నలగ రుద్దుకున్న తర్వాత ఇప్పుడు మనం మిగతా గోంగూర అంతా యాడ్ చేసుకుందాం దీంట్లోకి. కాడలు అయితే నలగవండి దీంట్లో. అసలు గోంగూర పచ్చడి తింటుంటే ఈ కాడలు టేస్ట్ బాగుంటాయి. ఇట్లా అంతా వేసేస్తున్నా దీంట్లోకి. ఈ పుల్లలు పుల్లలు ఉంటాయి కదా, ఏమంటారంటే వెనకటోళ్ళు పుంటి కూరలో పుల్ల రుచి అంట, ఏటకూరలో బొక్కల రుచి అంట అండి. బోన్సుని బొక్కలు అంటారు తెలంగాణ వాళ్ళు. తెలంగాణ స్టైల్లో మాట్లాడితే ఆంధ్ర వాళ్ళు కొంతమంది ఎక్కిరించినట్టు మాట్లాడతారండి. ఏ భాష గొప్పదనం దానికే ఉంటుంది, ఏ ప్రాంతం వాళ్ళు మాట్లాడే భాష వాళ్ళకే ఉంటుంది కదా.
మిక్సీలో వేస్తే ఈ స్ట్రక్చర్ రాదండి ఈ పచ్చడికి అయితే. ఈ రోట్లో నూరితేనే ఇట్లుంటుంది. మిక్సీలో వేస్తే అంత కలిసిపోయి మనకు చేతులకు పెట్టుకునే గోరింటాకు ఎట్లుంటుందో అట్లా అయిపోతుంది మిక్సీలో వేస్తే. రోట్లో వేస్తే దేనికి అది విడివిడిగా ఇట్లా పుల్లలు ఆకులు అవి విడివిడిగా ఉంటాయి కదా, కొంచెం గింజలు కూడా అట్లా ఉన్నాయి, కొంచెం నలగకుండా ఉంటాయి కదా, ఆ మెంతులు ఉడికి ఉడకకుండా ఉంటాయి కదా, అవి నాని మంచి టేస్ట్ వస్తాయండి గోంగూరలో ఊరి. నాకైతే తినేటప్పుడు అట్లా వస్తే ఒకటి అట్లా టేస్ట్ చేస్తుంటా నేను. ఉప్పు సరి చూసుకోవాలండి. ఇప్పుడు ఉప్పు సరి చూసుకొని ఇంకా ఇది ఇంకా తీసేసుకునేదే. ఇది ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇంకా దీంట్లో ఇంకో వస్తువు వేయాలి, అది కూడా వేసి చూపిస్తా. ఇంకా ఉప్పు తగ్గిందండి, ఉప్పు వేసి కలెదంచుతున్నా. తర్వాత దీంట్లో ఊరినా కొద్దీ టేస్ట్ వస్తాయండి. ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు మిక్సీలో వేస్తే అస్సలు బాగుండవు. ఇట్లా రోట్లో దంచినప్పుడే ఇట్లా ఉల్లిపాయలు వేసుకొని దంచితే చాలా టేస్ట్ వస్తాయండి. గోంగూరలో ఊరుతాయి కదా పులుపుతోటి కారంతో ఊరి గోంగూర చాలా టేస్ట్ వస్తుందండి. దీంట్లో ఉల్లిపాయ పక్కన పెట్టుకొని కూడా తింటారండి కొంతమంది కూరలో ఇట్లా పచ్చడిలో వేయకుండా. ఇట్లా ఎక్కువ దంచొద్దండి, దీన్ని పైన పైన నూరుకుంటే అయిపోతుంది. ఇంకా దీన్ని పోపు పెట్టుకునే పని కూడా లేదండి, అయిపోయింది దీన్ని. ఇంకా ఎత్తుకొని వడ్డించుకోవడమే. బౌల్లోకి తీసుకుంటున్నా అండి, ఒకసారి ఇట్లా కలిపేసి.
ఈ పచ్చి ఉల్లిపాయలు చింతపండు పచ్చడి, చింతకాయ పచ్చడి, పాత చింతకాయ పచ్చడి కూడా నూరి ఇట్లా పోపు పెట్టుకుంటామండి. దాంట్లో కూడా ఉల్లిపాయ వేసుకుంటాము. నేనైతే ఉల్లిపాయలు ఉల్లిపాయలు ఏరేసుకొని తినేదాన్ని. ఉల్లిపాయలు పోపు మిరపకాయలు అండి. ఆ ఉల్లిపాయలు తింటుంటే ఎంత కమ్మగా ఉంటాయో అసలు ఊరిన తర్వాత. చూడండి, ఉల్లిపాయలతోటి పచ్చడి రెడీ అయిపోయింది. మొత్తం బౌల్లోకి తీసేసుకుంటున్నా. ఇట్లా రెడీ అయిపోయిందండి ఇంకా పచ్చడి. వేడి వేడి అన్నంలో పచ్చడి కలుపుకొని తింటే సూపర్ ఉంటుంది.
చూసిండ్రు కదండి గోంగూర పచ్చడి ఎట్లెట్లా చేసుకుంటామో చూపించిన కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.